Hello అండి, it's me Shanti. Let's go to Muslim marriage. చూసారా, మాకు ఎంట్రన్స్లో కూల్ కూల్గా జ్యూస్ ఇచ్చారు. ఇక్కడే marrige జరుగుతుంది, ముస్లిం marrige నికా. ఓకే, పెళ్లి కూతురు ఉండేది ఇక్కడే ఉన్నది. ఈ రెండు గిఫ్ట్స్ ఇచ్చారంటే కనుక marrige అయిపోయినట్టే. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న దమ్ బిర్యానీకి మేము రెడీ అయిపోయాం. ప్లేట్ పెట్టారు, అందులో కీరా, క్యారెట్ ఒక కప్పు పెట్టారు. అది ఏంటంటే దాంట్లో హలీం వేస్తారు. హలీం పైన ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారు పైన గార్నిష్కి. ఓకే, చూస్తున్నారు కదా, దమ్ బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల మళ్ళీ ఫిష్ లాలీపాప్ పెట్టారు. ఓకే, పక్కన యమ్మీ యమ్మీగా టమాటా సాస్ వేశారు. అదిగో వచ్చేసింది దమ్ బిర్యానీ. యమ్మీ యమ్మీ దమ్ బిర్యానీ వచ్చేసింది. లెట్స్ తినేద్దాం. ఓకే, బాగుంది కదా, చాలా tasty. Hundred daily habits for a healthy life.